Biggboss season 9 లైవ్లో ఉదయాన్నే కళ్యాణ్ తనూజకు మంచి బూస్టప్ ఇచ్చే మాటలు చెప్పాడు. దీనికి కారణం నైట్ తనూజ టాస్క్లో ఓడిపోవడమే. టాస్క్లో ఓడిపోయిన తనూజ ఉదయాన్నే లేచిన తర్వాత కూడా చాలా బాధపడుతూ కనిపిస్తుంది. తనూజ, నువ్వు రోజు యాక్టివ్గా లేచి ఈ 2 వారాల నుంచి చాలా బాగా అందరికీ టీ పెడుతూ అందరి కోసం ఆలోచిస్తూ చాలా యాక్టివ్గా ఉన్నావు. మళ్ళీ నువ్వు ఇంత డల్ అయిపోవడం అస్సలు బాగాలేదంటూ డైనింగ్ టేబుల్ పైన కూర్చొని కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో తనూజ అంటుంది, ఏం లేదురా, టాస్క్ ఓడిపోయాను కదా, అంటే చివరి వరకు వచ్చి ఓడిపోయాను కదా, అందుకే కొంచెం బాధగా ఉంది. నేను కంటెండర్ అయ్యి ఓడిపోయి ఉన్నా సరే బాగుండేది అనిపించింది. ఎందుకంటే చాలామంది నన్ను ఇన్ని వారాలు నేను నామినేషన్లో ఉంటే నన్ను సేవ్ చేస్తున్నారు కదరా ఆడియన్స్. ఆ ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా తనూజ గెలవాలి అని. అందుకని నా బాధ అంతా. నేను మొన్నే క్యాప్టెన్ అయ్యాను, ఓకే క్యాప్టెన్ అవ్వని భరణి గారు క్యాప్టెన్ అవ్వాలని నాకు ఎక్కువగా ఉండేది. కానీ ఏం చేస్తాం, బ్యాడ్ లక్ అలా ఫేవర్ చేస్తుంది నాకు అంతే అని ఇక కళ్యాణ్ దగ్గర బాధపడుతుంటే, నువ్వే అందరికీ హౌస్లో స్ట్రాంగ్గా ఉండండి స్ట్రాంగ్గా ఉండండి అని చెప్తావు, నువ్వే ఇలా వీక్ అయిపోతే ఎలా తనూజ, నీలాంటి వాళ్ళే వీక్ అయిపోతే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఈ ఓవర్ యాక్షన్ వద్దని చెప్పానని తనూజ కళ్యాణ్కి అంటుందన్నమాట. అంటే ఓవర్ యాక్షన్ అంటే అప్పుడప్పుడు చేయకపోతే బాగోదు కదా అని కళ్యాణ్ అదొక ఆ టైప్లో చూస్తాడు చూడండి తనూజని. అలా చూస్తే నీకు ఈ చూపులే తగ్గించమని చెప్పాను, ఆ చూపు ఏంట్రా సైట్ కొట్టినట్టు చూస్తావు అన్నట్టుగా తనూజ అంటుంటే, సరేలే బాధపడకు, అంతా అయిపోయింది కదా, ఓడిపోయావు అయిపోయింది, నేను కంటెండర్ అయ్యాను కదా, నీ ప్లేస్లో నేను గెలిచేస్తాలే అని అనేసరికి, నేను నిన్నే గౌతమ్ దగ్గర చెప్పాను కదరా, నువ్వు గెలిస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతానని, గెలిచి చూపించు మరి అని తనూజ అంటూ ఉంటుంది. ఇక ఉదయం లేవగానే ఇక కళ్యాణ్ అంటూ ఉంటాడు, అమ్మ చాలా పని ఉంది ఈరోజు నాకు అంటే, రోజు చేసేది ఆ బోడి పని, మళ్ళీ దానికి నువ్వు ఇంత బిల్డప్ ఇస్తున్నావు, అయినా నీకు ఎలా పని చేయాలో నేను నేర్పిస్తాను రారా అని అంటే, ఎన్నిసార్లు నేర్పిస్తావు అంటే ఎన్నిసార్లు నేర్పించినా నువ్వు అలానే కదా చేసేది, ఏ రోజైనా చక్కగా చేసావా పని నువ్వు అన్నట్టు మళ్ళీ తనూజ కళ్యాణ్కి క్లాస్ పీకడం మొదలు పెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా కళ్యాణ్ వచ్చేసి తనూజకి, సరేలే తనూజ నేనైతే పని చేస్తా కానీ నువ్వు ఫీల్ చేయకు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి హ్యాపీగా కాఫీయో టీయో తాగేసి మంచిగా ఉండు, ఏం కాదు అంతా అయిపోయింది, ఇంక ఇక్కడి నుంచి మనం బాగా చిల్ అవ్వాల్సిన టైం తనూజ, ఎందుకంటే చివరి వరకు వచ్చేసాము, ఇంకా ఆడియన్స్ చేతిలో ఉంది మనల్ని ముందుకు తీసుకెళ్ళాలా ఇంటికి తీసుకెళ్ళాలా అన్నది. సో ఇక్కడ ఉన్నన్ని రోజులు హ్యాపీగా చిల్గా నేను ఉండాలని ఫిక్స్ అయిపోయాను, నువ్వు కూడా అలానే ఉండు, ఎందుకంటే ఈ హౌస్లో నువ్వు నాకు సపోర్టర్ నేను నీకు సపోర్టర్ కాబట్టి అంటూ ఇక తనూజతో చాలా చాలా ప్రేమగా తనూజకి మంచి బూస్టప్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడు. ఇక గౌతమ్ ముందు నిన్న కళ్యాణ్ చెప్పేశాడు కదా, Tanuja is my first priority, Tanuja నాకు మంచి బూస్టప్ ఇస్తుంది అని చెప్పి. సో అదే వేలో ప్రజెంట్ కళ్యాణ్ వెళ్తున్నాడు అని అర్థమవుతుంది. తనూజ వీక్గా ఉంది కాబట్టి తనూజకి బూస్టప్ ఇవ్వడానికి కళ్యాణ్ తెగ ట్రై చేస్తున్నాడు. కళ్యాణ్కి అంత పెద్దగా బూస్టప్ ఇవ్వడం రాకపోయినా బాగానే ట్రై చేస్తున్నాడు అనిపించింది. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్స్లో చెప్పండి.